ఓకే, కాలర్ ఉన్నారండి. కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
తప్పకుండా.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది ఈస్ట్ గోదావరి, దేవరపల్లి మండలం. నా పేరు సతీష్ అండి.
ఓకే సతీష్ గారు, చెప్పండి.
అది మా బ్రదర్కి మందు అలవాటు ఉంది సార్, మద్యం సేవిస్తారు.
హ్మ్. హ్మ్.
ఓకే.
అయితే ఆయన మానుతున్నారు, మధ్యలో ఒక నెల రోజులు మానేస్తున్నాడు, మళ్ళీ ఓ 10 రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ అలా జరుగుతుంది సార్.
అవును.
ఎంత మానిపిద్దామన్నా మానలేకపోతున్నారు.
చాలా మంచిదండి అదే.
ఇప్పుడు మీ ప్రోగ్రామ్ చూశాను, ఇది దురలవాట్లు వ్యసనాలు, మన దగ్గర ఏదైనా సొల్యూషన్ ఉందేమో అని ఫోన్ చేశాను సార్.
అవును. ఆ! చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకో ఎపిసోడ్ ఎండింగ్‌లో మీకు అర్థమైపోతది మందు ఎలా తగ్గించొచ్చు అని అంతే. అదే మాట్లాడు తప్పకుండా వినండి. ఎందుకంటే అది మీ గురించి కాదు, మీ తమ్ముడు గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు పూర్తిగా వినేస్తే హాయిగా అతన్ని తగ్గించడానికి అవకాశం ఉంది. సో అంతే అంతే.
ఓకే.
ఇక ఇప్పుడు మన జనరల్ అలవాటు. సో ఇవన్నీ అలవాట్లు అయిపోయినాయి. సో దుర అలవాట్లకు వచ్చేసేసరికి ఏంటంటే తన శరీరాన్ని పాడు చేసుకుంటాడు. దానికి పక్కవాడు పరిసరాలు అనేది ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలు పెంచేస్తున్నాం అనుకుంటారు, పెంచకూడదు, సమాజం పెంచాలి. సమాజం పెంచుతున్నప్పుడు ఏమవుతుంది, వాడు చూస్తున్నాడు, వీడి పద్ధతి బాగాలేదు రాయుడు, కాళ్ళు అటు చెప్పులు మారుస్తున్నప్పుడు ఏం చెప్తాం, మారుస్తాం. రెండోది వాడు సైకిల్ మీద స్టాండ్ వదిలేస్తే వాడిని స్టాండ్ ఎత్తమంటాం. ఇవన్నీ సమాజం మనం చేయాల్సిన పని. అది మనిషి ఎప్పుడైతే పక్కవాడిని పట్టించుకోకపోవడం వల్ల ఈ దురలవాట్లు కాస్త బాగా ఎక్కువ వ్యసనాల కింద మారిపోయి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, రైట్? సో అలవాట్లు అనేది ఏంటంటే దానికి ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ లోపల ఒక ఎలిమెంట్ తక్కువైపోయింది, అది గుర్తిస్తేనే అలవాట్లు తగ్గిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాక్ పీస్ కానీ మట్టి కానీ తిన్నాడు అనుకోండి, వాడికి high amount of calcium system శరీరం లేదు. ఆ శరీరం లేకపోతే ఏం చేస్తుంది, పక్కని వేరే ఏవైతే దొరుకుతున్నాయో అవన్నీ శరీరం ఎత్తుక్కొని తినిపిస్తుంటుంది. కొందరు చూడండి, కుక్కలు చూడండి నాకుతూ ఉంటాయి, మనిషిని నాకుతూ ఉంటాయి, లేకపోతే కొన్ని ఆవుల దగ్గరికి వెళ్తే నాకుతూ ఉంటాయి. ఎందుకు నాకుతుంది? మీరు బాలేరని నాకుతుంది అంతే. మన శరీరం నుంచి దుర్వాసన వస్తుందని అది నాకి నాకి ఏం చేస్తుంది, మనకి తీసుకుంటుంది. అది ప్రేమతో కాదు. సో మన
అదేంటి దాని ఎఫెక్షన్ని అలా చూపిస్తుందని అంటూ ఉంటారు కదా జనరల్గా.
అట్లా మనం అనుకుంటున్నాం. నెక్స్ట్ నిజంగా చెప్పాలంటే జంతువుకి ఏంటంటే అది ఆప్యాయంగా ఒక మనిషిని దగ్గర తీసుకుంటే దూడని ఎలాగైతే నాకుతుందో అదంతా క్లీన్ చేస్తుంటుంది. ఆ సలైవాతోని క్లీన్ చేస్తుంది, దానికి ఉండేది అదొకటే కదా.
ఓకే.
అందుకని మనిషిని దగ్గరగా ఉన్నప్పుడు వాసన చూస్తుంది, వాసన చూసి అది నచ్చకపోతే నాకుతుంటుంది. సో ఇది అలవాటు చేసుకో అంటే ఆ రకంగా అది క్లీన్ చేస్తుంది. బట్ మనిషి కూడా మన క్లీనింగ్ ఉండాలి కదా. అది క్లీనింగ్ లేనప్పుడు పక్కన కంపల్సరీ అమ్మగాని ఎవరు ఉండాలి, అంటే మట్టి. రెండోది ఇంకొక దూరాలు అలవాటు చెప్పండి, చాలామంది తినేస్తూ ఉంటారు.
గోళ్ళు కొరకడం ఇట్లాంటివి కూడా ఉంటాయి కదా.
అది కూడా కాల్షియం డెఫిషియన్సీ. ఇక్కడ ఉండే కాల్షియం వాడు నవలి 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 వదులుతూ ఉంటాడు. ఊరికూరికే కొందరు ఆకులు తెంపుతూ ఉంటారు, టపటాక తెంపుతారు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎలిమెంట్ ప్రాబ్లమ్స్ body లోపల. అంటే ప్రతి మనిషికి రెగ్యులర్గా ఒకటే ఫుడ్ వేస్తే మనుషులు ఇలాగే తయారవుతారు.
ఓకే.
తెల్లవారు ఇడ్లీ, లేకపోతే లేకపోతే మినపప్పు రిలేటెడ్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు, వడలు కానీ అయిపోయి.
దోశ. బ్రేక్ఫాస్ట్ కింద.
మరి కొందరికి బ్రెడ్ ఇస్తుంటారు, రొట్టెలు, చపాతీలు, లేకపోతే వెజ్ రోల్స్ చేసేసి వాళ్ళకి ఇచ్చాడు. అంటే ఒక ఎలిమెంట్ అలాగ శరీరానికి వెళ్తున్నప్పుడు బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి. చాలా వరకు ఏం చేసేవారు, రోజుకు కూర మార్చేవారు, రోజుకు పచ్చళ్ళు మార్చేవారు, రొట్టెకు పాటలు మార్చేవారు, ఫ్రూట్స్ మార్చేవారు.
ఓకే.
ఆహారంలో మార్పు మొత్తం అంతా జరిగిపోయేది సీజన్ సీజన్కి.
అంటే ఇప్పుడు అట్లా చేయట్లేదంటారా?
అలా చేయకపోవడం వల్ల ఎక్కువ మంది దుర అలవాట్లు పెరిగిపోతున్నాయి. అంటే రెగ్యులర్గా ఒకటే ఫుడ్ అయిపోతుంది, ఉదయం సేమ్ ఫుడ్, మళ్ళీ ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి సాయంత్రం అదే ఫుడ్. ఆ ఫుడ్లో మార్పులు లేదు, ఫ్రెష్ ఫుడ్ లేదు. అండ్ మోర్ ఓవర్ అంత స్టేల్ ఫుడ్ అయిపోతుంది, అంటే నానబెట్టి దాచుకున్న ఫుడ్ అయిపోతుంది. అంతకుమించి అందులో జీవం లేదు.
ఓకే.
కొనుక్కొని తెచ్చేసి ప్యాకేజ్డ్ ఫుడ్, లేకపోతే ప్రాసెసింగ్ ఫుడ్, రైట్, ఇట్లాంటివి జరిగిపోవడం వల్ల ఈ అలవాట్లు అనేది ఇంకా వ్యసనాల కింద మారిపోతున్నాయి.
ఓకే.
రెండోది, అమ్మ ఏం చేస్తుంది, మారుస్తూ ఉంటుంది. రెండోది, ఎప్పుడైతే మనకి మార్చకుండా ఒకటే ఫుడ్ రెగ్యులర్గా అయిపోయింది అనుకోండి, అప్పుడు వీళ్ళు ఏమవుతుంది, దూరం అయిపోతారు. రెండోది, వీళ్ళకి సింగిల్గా పెడతారు కొందరు, మిడిల్ ఏజ్ అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఏజ్లో ఉన్నప్పుడు 15 సంవత్సరాల నుంచి, లేకపోతే 10-15 సంవత్సరాల నుంచి దాదాపు 20 సంవత్సరాల మధ్యలో వీళ్ళని సింగిల్గా వదిలేస్తారు. అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ డేంజర్స్ అవుతాయి. వాళ్ళతో షేరింగ్ చేసుకోరు, వాళ్ళకి చాలా ఎక్కువ హార్మోన్స్ ఫీలింగ్స్ వస్తాయి. లేడీస్ జెంట్స్తో కలవడం కానీ, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడడం కానీ, ఇలాంటప్పుడు వచ్చినప్పుడు అబ్బాయిలతో ఎక్కువ జరుగుతూ ఉండాలి, మనం ఎప్పుడు వాళ్ళతో కలుస్తూ ఉండాలి, మాట్లాడుతుండాలి పెద్దవాళ్ళు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే వేరే వ్యక్తి దాన్ని భర్తీ చేయడం వల్ల వాడి అలవాట్లు వీడికి అంటుకుంటాయి.
ఓకే.
ఇప్పుడు రెండోది చూడండి, మీరు ఎక్కడ గోదావరి నుంచి వచ్చారనుకోండి, హైదరాబాద్ వస్తే ఓ 10 సంవత్సరాలకు వచ్చినప్పుడు మీ భాష మారిపోతుంది. ఎందుకు? ఇట్లాంటి మనుషులతో తిరగబట్టి, రైట్. కానీ ఇంట్లో ఎక్కువసేపు, మన ఇంట్లోనే ఎక్కువసేపు మన గోదావరితో కూర్చొని బయటికి ఏదో వచ్చి కూరగాయలు కొని వెళ్ళిపోయిన వాళ్ళకి ఇప్పుడు కూడా గోదావరి మాటలు నడుస్తూ ఉంటాయి. బట్ ఆఫీస్లో ఎక్కువసేపు ఉండి ఇంట్లో తక్కువసేపు ఉంటే అక్కడ అలవాట్లు ఇక్కడికి వస్తుంది. అలవాట్లో తప్పులేదు. రెండోది, చాలామంది ఫుడ్ తినేస్తూ ఉంటారు. అంటే ఊరికే వాళ్ళకి ఏదో స్ట్రెస్లో ఉన్నా కానీ బోర్ ఫీల్ అవుతున్నప్పుడు ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడు మనం చేయాల్సింది వాళ్ళ ఫుడ్లోని చేదు కలపాలి. సో చేదు రిలేటెడ్ వాడికి దగ్గరలో ఉంచాలి.
ఓకే.
ఫుడ్ హెవీగా ఉంటప్పుడు ఆ సినిమా ఉంటుంది పడమటి సంధ్యారాగంలో, వాడు ఊరికే అన్నీ తినేస్తూ ఉంటాడు. సో ఎందుకు తింటాడు? వాడికి ఆ బాడీలో ఎలిమెంట్స్ అనేది రాంగ్ అయిపోయింది. అప్పుడు ఎక్సర్సైజ్ పెట్టాలి. ఫుడీగా ఉన్నవాడికి ఎక్సర్సైజ్ ఇష్టంగానా కష్టంగా సామ వేద దండోపాయాల్లో ఏదో ఒకటి వాడేసి వాడు కంపల్సరీ ఎక్సర్సైజ్లు పెట్టాలి. వాడికి నచ్చింది, చెమటలు పట్టేది, దానివల్ల దురలవాట్లు చాలా వేగంగా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత కొందరికి అలవాటు ఏంటంటే బుర్ర కొలుక్కోవడం, అంటే ఏదైనా చదువుతుంటున్నప్పుడు ఇలాగ వేలు పెట్టుకుంటూ లాగుతుంటాడు. సో ఇవన్నీ అలా ఎందుకంటే మనిషి ఇంకో మనిషి అర్థం చేసుకోలేదు దగ్గరగా. సో పాప ఉంటుంది, అమ్మాయి ఇలాగా తలలో వేలు పెట్టుకుని ఎప్పుడు జుత్తు పీకుతూ ఉంటుంది, ఇక్కడంతా హోల్ అయిపోయి మళ్ళీ రావట్లేదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించి ఇమ్మీడియట్గా ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో చేతికి 2 వేలకు కట్టేస్తున్నాం మేము. అంటే వేలు ఓపెన్ చేయకుండా ఎప్పుడైతే తను చదువుతుందో ఈ పెన్ను పెట్టేసి వేలు కట్టేసాం, అప్పుడు చేయి ఓపెన్ అవ్వదు కదా, తను చదువుతున్నప్పుడే కదా ఇది వస్తుంది. సో ఎవరైతే అర్థం చేసుకొని చేస్తే ఆ దురలవాటు పోతూ ఉంటుంది.
ఓకే.